జయ శ్రీమన్నారాయణ. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక, వెంకటాద్రిపై వెలిసిన ఆనంద నిలయ వరపరిపాలక, పాహిమాం రక్ష మాం రక్ష. నీ రక్షణ లేకుంటే మేము జీవించలేం తండ్రి. 24 గంటలు అనేక సంవత్సరాలు జీవించినంతకాలం నీ రక్షణలో ఉంటాం కనుకే మేము మానవులుగా జీవిస్తాం. ఆ రక్షణ కరువైతే మేము మానవులు కాకుండా మృగాలుగా మారిపోయే అవకాశం ఉంటుంది. అయితే నీ యొక్క ప్రేమ, నీ యొక్క అనుగ్రహం, నీ యొక్క భక్తి లేని వాళ్ళు అలా ప్రవర్తిస్తారు. గురువుగారు శపించడం అది మనం చూస్తున్నాం పురాణాల్లో, ఋషులు వాళ్ళు వీళ్ళు శపిస్తుంటారు, అక్కడ ఆ ఫలితాలు కనపడ్డాయి. కలియుగంలో ఈ శాపాలు అనేవి ఉన్నాయా? ఉంటే వాళ్ళ ఫలితాలు జరుగుతాయా? చాలా చక్కటి ప్రశ్న అడిగాం. శాపము తాపములో ముంచేసేసి బాధించే వాళ్ళకి ఇది ఒక అస్త్రము. శాపము అనేది ఒక అస్త్రం లాంటిది. బ్రహ్మాస్త్రం అని అనుకోవచ్చు, పాశుపతాస్త్రం అనుకోవచ్చు, నారాయణ ఎన్నో అస్త్రాలు అనుకోవచ్చు. ఎలా అంటే ఒక ఉన్నతమైనటువంటి గుణాలు కలిగి చాలా పవిత్రమైన భావంతో భక్తుడు ఒకడు ఉన్నాడు అనుకోండి. ఆ భక్తుని ఆవేశంగా వెళ్ళిపోయి ఎవరో ఒకరు ఈ పని చేయలేదు, ఆ పని చేయకుండా భక్తితో 24 గంటలు భక్తి కూర్చోలేను, నీ ఇష్టానుసారంగా ఏదో చేసుకుంటున్నావు అని నిందిస్తే ఆ భక్తుడు కోప్పడ్డు, ఏమనడు. ఎందుకు? అతనికి ఇంకోటి తెలుసు, ఆవేశం రాకూడదు, ఏమి రాకూడదు. భక్తుడు అంటే అతనికి ఆవేశం కానీ మిగతా గుణాలు ఏమీ రావు. అయితే ఎప్పుడైతే అటువంటి మంచి వాళ్ళను, సత్పురుషులను, సత్స్త్రీలను, మంచి గుణం కలిగినటువంటి స్త్రీలను కానీ పురుషులను కానీ జ్ఞానులు కానీ ఎవరినైనా అనవసరంగా దూషించి ద్వేషించితే ఏమవుతుందంటే వీరు దూషించినటువంటి ఆ మాటలు వాళ్ళ దగ్గరికి వెళ్ళవు. ప్రకృతిలో ఉన్నటువంటి శక్తి, కర్మ అదేం చేస్తుంది, తీసుకొచ్చి మళ్ళీ ఒక బ్రహ్మాస్త్రం లాగా వాళ్ళపై వదులుతుంది. అదే శాపం, అంతకంటే ఇంకేం లేదు. శాపం అంటే మనం నోటితో చెప్పాల్సిన పని లేదు, చెప్పకుండానే ప్రకృతి దాని స్వరూపానికి వ్యతిరేక స్వరూపం చూపెడుతుంది. అలా కాదు, ఇంకొక కొంతమంది ఉంటారు, అంటే భరించలేని వాళ్ళు. ఒక స్త్రీ ఉంటుంది, ఆమె మీద అపనింద వేస్తారు. అపనింద వేసి అట్టా ఇట్లా అంటుంటే ఆమె ఆలోచిస్తుంది బాధతో, స్వామి నేను నీ సేవ చేసుకుంటున్నాను, నేను నా యొక్క ధర్మాన్ని అనుసరిస్తున్నాను, నా ధర్మం నేను ఎప్పుడు తప్పలేదు, కానీ వీళ్ళు అనవసరంగా ఎందుకు వచ్చి ఇలా చేస్తున్నారు, వీళ్ళు ఏం కర్మ అనుభవిస్తారు అని ఒక్క మాట అంటే చాలు, అది తగులుతుంది. దీన్ని ఏమంటామంటే వాక్శుద్ధి అంటాం.
వాక్శుద్ధి అంటే అర్థమేమి? సత్యం చెప్పేవాళ్ళు, ధర్మాన్ని ఆచరించేవాళ్ళు, నీతి నియమాలను పాటించేవాళ్ళు, వాళ్ళ నోటి నుంచి ఒక మాట వచ్చిందంటే నువ్వు సుఖించు అంటే సుఖిస్తావు, నీకు కష్టం కలుగుతుంది పో అంటే కలుగుతుంది, నీవు ఇంత కర్మలు చేశావు, నా యొక్క ఇది మీకు భగవంతుడు మంచిని చెడపాలని చేసావు కనుక నువ్వు పాడైపోతావు అంటే అవుతారు. వివేకానంద సభలు చెప్తారు ఆయన. అనవసరంగా మీరు ఎవరిని దూషించి ద్వేషించకండి. అలా చేస్తే అనంత కాలంలో మీ జీవిత చివరి అంకంలో అది అస్త్రంలాగా మరలా మన మీదకే వస్తుంది, అది బ్రహ్మాస్త్రమై వస్తుంది. దాన్ని తట్టుకోవడప్పుడు మనకు శక్తి ఉండదు, భరించడం మన వల్ల కాదు అంటాడు స్వామి వివేకానంద స్వామి. ఆయన ఎంత జ్ఞానపరంగా చెప్తారంటే కర్మ సిద్ధాంతం ఇది. కర్మ పునర్జన్మ అనే సిద్ధాంతం మీద మన జ్ఞానమంతా ఉంది, అద్వైత సిద్ధాంతం. కనుక చర్యకు ప్రత్యర్య ఉండే తీరాలి. ఒక చర్య జరిగితే దానికి ప్రత్యర్య ఉంటుంది. ప్రకృతి బద్ధంగా మనం చూడవచ్చు. అతిపత్తి ఆకుల నేల మీద మొలుస్తున్న చిన్న మొక్కలవి, దాన్ని తాకుతూనే ముడుచుకుపోతాయి అవి. అదేవిధంగా చిన్న చిన్న నత్తలు ఇట్లాంటి పురుగులు ఉంటాయి, దాన్ని తాకితే మళ్ళీ లోపలికి వెళ్ళిపోతాయి. అదేవిధంగా తాబేలు అంటే మీ చర్యకు ప్రతిచర్య. మన మానవులకు కూడా చర్యకు ప్రతిచర్య. మనం అనవసరంగా ఎవరు ద్వేషించము, ఎవరో ద్వేషిస్తే మనకు వెంటనే కోపం వస్తే మనం కూడా తిడతాం. అలా తిట్టడం వల్ల ఏమవుతుందంటే వాడికి మనకు తేడా లేకుండా పోతుంది. ఎందుకు? అవతల వాళ్ళు పనికిరాని వాళ్ళైతే, వెధవలైతే, చెడ్డవాళ్ళైతే మనం సమానంగా దిగినంటే మనం కూడా అలాంటి వాళ్ళు అయిపోతాం. కనుక ఈ శాపము అనేది ఈ వాక్ శుద్ధి ఉన్నవాళ్ళు కానీ అంటే అది తగులుతుంది. అది శాపంగా మారి వాళ్ళ పాలిట పాపంగా ఏర్పడి కర్మలు అనుభవించేలాగా చేస్తుంది. తప్పకుండా దానికి ఫలితం అనుభవిస్తారు. మంచి వారిని ద్వేషించేవాళ్ళు, మంచి వారిని ఎప్పుడూ నిరంతరం పీడించేవాళ్ళు, మంచి అమాయకులను ఏడ్పించేవాళ్ళు, అశక్తులను పీడించేవాళ్ళు, మన మీద ఆధారపడి ఉన్నారు కదా అనే వాళ్ళని నిత్యం హింసిస్తూ వాళ్ళని అనేక విధాలుగా పీడిస్తూ ఇలా చేస్తూ ఉంటే అవన్నీ కూడా శాపాలుగా మారి వాళ్ళ లోపల అంతరాత్మ బాధపడుతుంది, ఆవేదన చెందుతుంది. ఈ పనికిరాని దరిద్రుడు వీడు 24 గంటలు మమ్మల్ని పీడిస్తున్నాడు అని చిన్నవాళ్ళైనా పెద్దవాళ్ళైనా ఎవరైనా సరే ఆ బాధను అలా వ్యక్తం చేస్తూ ఉంటే అది ఒక శాపంగా మారి వారి మనస్సు నుంచి లోపల నుంచి రాకపోయిన మాటగా ఆ మనసు నుంచి వచ్చింది సూటిగా ఒక అస్త్రంలాగా వెళ్ళిపోయి నిన్ను బాధిస్తూ ఉంటుంది. ఒక వ్యక్తి ఉంటాడు. ఈ వ్యక్తి అనుబంధాలు, బంధాలు, అనేక బాంధవ్యాలు అంటే పిల్లలు, సంసారం అంతా ఎన్నో ఉంటాయి.
మనకు కొడుకులు ఉంటే వాళ్ళ భార్యలు కోడళ్ళు ఉంటారు, అదే కూతురు ఉంటే అల్లుళ్ళు ఉంటారు, వీళ్ళందరూ ఉంటారు. ఇది అందరూ నా చెప్పు కిందనే పనిచేయాలి, అందరూ నేను చెప్పినట్టే వినాలి, వినకపోతే మీ కర్మ, మిమ్మల్ని అలా చేస్తా ఇలా చేస్తా అనేక విధాలు గడిపిస్తూ వాళ్ళని పీడిస్తూ ఉంటారు, అదే ఉంటారు. కానీ ఆ పసి హృదయాలు, ఆ లేత హృదయాలు వాళ్ళు యవ్వనంలో అనుభవించాల్సిన అనుభవాన్ని, ఆనందాన్ని పక్కకి వెళ్ళిపోవచ్చి ఈ బాధను వాళ్ళు భరిస్తూ ఉంటే అది పాపం కదా, పెద్ద పాపం అది. ఎవరి సుఖాన్ని వాళ్ళు అనుభవించుకుని చేస్తూ ఉంటే ధర్మబద్ధంగా దాన్ని మనం పీడిస్తూ ఉంటే పాపం అవుతుంది. వాళ్ళు లోపల తిట్టుకుంటుంటారు, అంటే లోపల శపిస్తారు, ఈ దుర్మార్గుడు ఎప్పుడు పోతాడు, వీడు ఎప్పుడు నశిస్తాడు, నిన్ను ఎప్పుడు కూడా మంచిగా అనుకోరు లోపల. ఎందుకు? పీడించేవాడు, ద్వేషించేవాడు, కొట్టేవాడు, కోపం చేసేవాడు, 24 గంటలు హింసించేవాడిని ఎవరైనా దగ్గర ఉంచుకోవాలనుకుంటారా? లేకపోతే ఎంత భిన్నా పోతే అంత మంచిది అనుకుంటారు లోపల. ఈ దరిద్రుడు నశిస్తే, దుర్యోధనుడు భిన్న నశిస్తే బాగుపడుతుంది రాజ్యం అని. అదేవిధంగా కంసుడు నశిస్తే రాజ్యం బాగుపడుతుంది. ఇలా దుర్మార్గమైనటువంటి వాళ్ళు నశించాలని కోరుకుంటారు అందరూ, మంచి వాళ్ళందరూ కూడా. కనుక ఇలాంటి కర్మలు చేయకూడదు. ఇవన్నీ శాపాలే అమ్మా తేజస్విని. ఇవి ఎవరు ధర్మంగా ఉండి వారి ధర్మాన్ని చెడగొట్టడానికి, వారిని పీడించడానికి ఎవరైతే సాహసిస్తుంటారో అటువంటి వాళ్ళ పట్ల వారు బాధపడే, లోపల బాధపడే వాళ్ళన్నీ కూడా శాపాలుగా మారి మనల్ని పీడించక తప్పదు. ఇది అసత్యం కాదు. అనేక మంది అనుభవపూర్వకంగా కనబడుతున్నటువంటి దృశ్యాలు. ఎందుకు? అజ్ఞానం, మూర్ఖత్వం, ఆవేశం, ఏదో చెయ్యాలి, ఏదో చేయాలి. ఎందుకు చేయాలి? నిన్ను నువ్వు బాగు చేసుకో, నిన్ను నువ్వు సంతోషపెట్టుకో, నిన్ను ఆనందంగా ఉంచుకో, నిన్ను నువ్వు ప్రశాంతంగా పడుకో, నిద్రపో. లేదా ఏ చెట్టు కింద పోయి ఆ చెట్టు ఆకులన్నీ లెక్కబెట్టు హాయిగా. ఆ పక్షులు రెట్టేస్తే అప్పుడు అబ్బాయి ఇది రెట్టబడిందని. ఇట్లా అనేక మంది దగ్గర ఈ రెట్టలు వేసుకుంటూ తిట్లు తింటూ ఇట్లా జీవిస్తూ ఉంటే జీవితం అదొక జీవితమా? కాదు కదా. ఒక్క క్షణం కూడా మనశ్శాంతి లేకుండా, ఒక్క క్షణం కూడా ఆనందం అనేది లేకుండా ఎక్కడెక్కడికో పోయి ఎవరెవరో బట్టి వాళ్ళతో చెప్పి వీళ్ళకి చెప్పి, వీళ్ళ మీద వాళ్ళకి చెప్పి, వాళ్ళ మీద వీళ్ళకి చెప్పి ఇదే పనిగా పెట్టుకునేవాళ్ళు కొంతమంది ఉంటారు నెత్తి మీద జీవితంగా. అప్పుడు ఏం చేస్తారు? మంచి వాళ్ళు ఈ బాధలు భరించలేకుండా లోపల ఆవేదన చెందుతుంటారు. ఆ ఆవేదన ఒక శాపంగా మారుతుంది. ఆ శాపమే పాపమయ్యి పట్టి పీడిస్తుంది కొంతకాలానికి. కొంతకాలానికి అప్పుడే కూడా పీడిస్తుంది. ఎందుకు? బాగా ధనం ఉంది, అన్నీ ఉంది, ఉండడానికి ఇల్లు ఉంది, భగవంతుడు తినడానికి తిండి ఇచ్చాడు, ఏదో అంతా ఉంది, హాయిగా తినేసి గమని ఇంట్లో వండుకుంటా పోయి 24 గంటల వాళ్ళని వీళ్ళని వేధిస్తూ కూర్చుంటే అది నరకం కదా. ప్రశాంతంగా ఉండాల్సిన వాడు ఆ పడరాని పాట్లు పడడం అనేది నరకమా ఆనందమా? ఇది గ్రహించాలి.
నువ్వు హాయిగా ఇంట్లో ఉండే సుఖంగా ప్రశాంతంగా నీకు విశ్రాంతి ఇచ్చేసినాం పో అనేసి అంటే సమాజం కానీ ఏదైనా ఉద్యోగం అలాంటివి గమ్మున ఉండకుండా ఎవరో ఒకరిని ఏడిపించాలి, ఎవరో ఒకరిని హింసించాలి, ఎవరో ఒకరిని పీడించాలి, ఎవరో ఒకరిని ఏదో చేయాలి. అది చేస్తుంటే వాళ్ళు ఏం హృదయాలు గమ్మడవు కదా. హృదయం లోపల పైకి చేయలేకపోవచ్చు నేను. అశక్తులు వాళ్ళు, అమాయకులు, అశక్తులు, ఏం తెలియని వాళ్ళు, జ్ఞానం లేని వాళ్ళు. జ్ఞానం ఉండేవాళ్ళు అయితే నేను జ్ఞానంతోనే భస్మీపట్టణం చేసేలాగా తయారై ఉంటారు. కానీ పాపం అమాయకులు, చిన్న పసివాళ్ళు, పేదవాళ్ళు, ఏం చేయలేని వాళ్ళు లోపలనే భయంకరమైన ఆవేదన, ఆవేశం, వాళ్ళ యొక్క బాధ, దుఃఖం ఇవన్నీ కూడా అస్త్రాలుగా మారి ఖచ్చితంగా వాళ్ళ మీదకి వస్తుంది. నేను చేసిన నా మీదకి కూడా వస్తుంది. ఎవరైనా సరే దూషణ, భూషణ, ద్వేష, హింస ఇవన్నీ కలిగి ఉంటే ఇతరుల మీద వారు మంచివారైతే, వారు బలహీనులైతే, అమాయకులైతే వాళ్ళ యొక్క లోపల క్షోభ అనేది, ఆ ఆత్మక్షోభ, మనోక్షోభ ఒక భయంకరమైన అస్త్రంగా మారుతుంది అంటాడు వివేకానంద స్వామి. జ్ఞానంలో ఉండే, కర్మజ్ఞానంలో ఉండే సూత్రం ఇదే. కర్మలు చేసేటప్పుడు నీవు ఎవరిని ఇబ్బంది పెట్టకుండా కర్మలు చేయి, ఎవరికి కష్టం కలగకుండా కర్మలు చేయి, ఎవరు బాధపడకుండా కర్మలు చేయి, ఎవరు ఏడవకుండా కర్మలు చేయి, నవ్వించి ఇంకా కావాల్సి ఉంటే వాళ్ళు సంతోషపెట్టు, వాళ్ళ సంతోషం నువ్వు ఆడించు. ఇలాంటి ముఖ్యంగా మనం చూస్తూ ఉంటాం. సహజంగా బిడ్డల మీద ప్రేమ వెళ్ళిపోతుంది, వాళ్ళు ఉద్యోగాలు చేసుకుంటారు, చిన్న వాళ్ళకి బిడ్డలు పుడతారు, మనవాళ్ళు మనవరాలు. అప్పుడు ముసలి వాళ్ళు ఏం చేస్తారు? ఆనందం ఆ చిన్నవాళ్ళు ఎత్తుక్కుంటారు. ఎందుకు పెద్దవాళ్ళు చేసుకుంటుంటారు. ఇంకా మనకు దొరికింది ఎవరు? మనకు చిన్నవాళ్ళు. వాళ్ళు ఆడుకుంటే వాళ్ళకు కూడా అప్పుడు అబ్బా గ్రాండ్ మదర్, గ్రాండ్ ఫాదర్, అవ్వ తాత ఆనందించగా మనకు అనుకూలంగా ఉన్నారు. అంతే వాళ్ళ ఎందుకు మనం ఆనందంగా ఉంటాం, వాళ్ళని ఆనందిస్తుంటాం. అట్లా కూడా పీడిస్తుంటే ఏమవుతుంది? మనం పీడకులం అయిపోతాం. పీడించిన వాళ్ళు శాపం పెట్టేటటువంటి దుర్వాసుడు, విశ్వామిత్రుడు, భృగు మహర్షి ఇలాంటి వాళ్ళు అయిపోయి లోపల నుంచి శాపాలు ఇస్తుంటాయి. తల్లి, ఇది ఏమాత్రం అసత్యం కాదు. ఈ శాపము అనేది వాక్శుద్ధి ఉన్నవారు కానీ ఒక మాట అంటే జరుగుతుంది అని పతంజలి యోగసూత్రంలో పతంజలి మహర్షి గారు చెప్తారు. అదేవిధంగా వ్యాస భగవాన్ వారు కూడా చెప్తారు. కర్మలు ఎవ్వరినీ విడిచిపెట్టవు. సత్కర్మ ఏవ సత్ఫలితం, దుష్కర్మ ఏవ దుష్ఫలితం. ఏనాటి కర్మ మరునాడే, ఏ చోటి కర్మ అచ్చోటే అనుభవించి తీరాలి అంతే. ఇదే దైవ శాసనం. నమో కృష్ణ, నమో కృష్ణ, కృష్ణం వందే జగద్గురు. సత్యాన్ని తెలుసుకోండి, ఆనందంగా ఉండండి, జీవించండి, జీవించనివ్వండి, బ్రతకనివ్వండి, బతికించనివ్వండి. మనం ఆనందంగా బ్రతకవచ్చు. ఓం నమో నారాయణాయ నమః. కృష్ణం వందే జగద్గురు.